అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇది రాఖీ అంటే రక్షణ, రక్షాబంధన్. ఈ బంధనం దేనికాయ అంటే నువ్వు రక్షించబడడానికి. ఏదో ఎవరో వచ్చి ఒక ఆడపిల్ల రాఖీ కట్టేస్తే, ఏదో మనం స్వీట్ తినేసి, ఏదో ఓ గిఫ్ట్ ఇచ్చేసి రాఖీ సెలబ్రేట్ చేసుకున్నామని సరిపోదు. నీకు ఒక ఆడపిల్ల రాఖీ కట్టిందంటే నువ్వు ప్రతి ఆడపిల్ల రక్షణతో ఉండాలని కోరుకోవాలి. ఒక మనకు జన్మనిచ్చిన తల్లి స్త్రీ, మనకు తోబుట్టుగా ఉంటూ మన యోగక్షేమాలు కోరుకునే చెల్లి స్త్రీ, ఎక్కడో పుట్టి మన దగ్గరికి వచ్చి మనకి జీవితకాలం సేవలు చేస్తున్న ఒక భార్య స్త్రీ. అలాంటి స్త్రీ ఎక్కడైతే గౌరవించబడుతుందో, ఎక్కడైతే పూజించబడుతుందో అక్కడే సకల సమృద్ధులు ఉంటాయని చెప్పేసి హిందూ సాంప్రదాయం చెప్తుంది. అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా ప్రతి స్త్రీ పురుషుడికి రాఖీ కట్టింది. కానీ ఇప్పుడున్న తరుణంలో ప్రతి పురుషుడు స్త్రీకి రాఖీ కట్టాలి. స్త్రీ మన బాధ్యత. ఒక ఆడపిల్ల మన పక్కనుంది అంటే ఆడపిల్లకి ధైర్యం అవ్వాలి మనం. నువ్వు ఎప్పుడైతే ఆడపిల్ల నీ పక్కనున్నప్పుడు నువ్వు ఒక ధైర్యం అవుతావో అప్పుడే నువ్వు నిజమైన మగాడివి. మనము ఒక స్పర్శ కూడా ఎదుటివాడికి ధైర్యాన్ని ఇస్తుంది, భయాన్ని ఇస్తుంది, బాధనిస్తుంది. కాబట్టి మన స్పర్శ ఎప్పుడూ కూడా ఎదుటివాడికి ధైర్యం కావాలి. కాబట్టి మనం మన చుట్టూ ఉన్న ప్రతి స్త్రీని, మనకు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ సంబంధమే లేదు, ఏ స్త్రీ అయినా కావచ్చు, తన యొక్క పర్మిషన్ లేకుండా తనను తాకే అర్హత కూడా ఏ పురుషుడికి లేదు. అది ఈవెన్ భర్త అయినా కూడా. అలాంటిది ఒక అనామకుడు ఎలా ఒక స్త్రీని తాకుతాడు? ప్రతి ఆడపిల్ల ధైర్యంగా జీవించాలి, భయాలను వదిలిపెట్టాలి. ధైర్యమే శ్రీరామ రక్ష. నీకు ఎప్పుడు శ్రీరామరక్ష కలుగుతుంది అంటే ఆ శ్రీరాముణ్ణి నువ్వు దరిచేరినప్పుడు. బయట ఉండేవాడు కాదు రాముడు, నీ లోపల ఉండేవాడు రాముడు. నువ్వు ఆ రాముణ్ణి దరిచేరితే నీకు అప్పుడు ఆ రాముడి యొక్క రక్ష కలుగుతుంది. కాబట్టి my dear friends, అందరూ ఆ యొక్క ఆత్మారాముణ్ణి చేరాలి, ఆ ఆత్మారాముణ్ణి చేరే ప్రయత్నం చేయాలి. మరి ఆ ఆత్మారాముణ్ణి ఎలా చేరతాము? ఆత్మారాముడు అంతరములో ఉన్నాడు కాబట్టి అంతర్ప్రయాణం చేయాలి. మీరు ఎవరికైనా ఒక రక్షణనివ్వాలి అనుకుంటున్నారు అంటే, ఒక రక్షాబంధన కట్టాలి అనుకుంటున్నారు అంటే, మీరు చేయవలసిన మొదటి పని ఏంటంటే వాళ్ళని ఆ యొక్క ఆత్మారాముణ్ణి చేరే మార్గాన్ని చూపించాలి, ఆ ధ్యానాన్ని నేర్పించాలి, ఆ అహింస మార్గంలోకి తీసుకురావాలి. ఇదే ఈరోజు మనం తీసుకోవాల్సిన ప్రతిజ్ఞ. అందరికీ మరొకసారి పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధ్యానాన్ని, శాకాహారం యొక్క విశిష్టతని తెలియజేద్దాము. అందరినీ మనము హింసా ప్రవృత్తి నుండి బయటకు తీసుకొచ్చి, పశుతత్వం నుండి బయటకు తీసుకొచ్చి అహింసావాదులుగా, పశుపత నాదులుగా తయారు చేద్దాము. Thank you very much friends. Thank you, thank you, thank you.